News analysis. మనం ఈ మధ్య సెప్టెంబర్ 18న మోదీ గారు, అంటే ఇప్పటికీ 5 రోజుల క్రితం మోదీ గారు మణిపూర్ వెళ్ళారు. అది కూడా 2 సంవత్సరాల తర్వాత. ఈ 2 సంవత్సరాల తర్వాత మోడీ గారు అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏం మాట్లాడారు, అక్కడ ప్రజలు ఏమంటున్నారు, అపోజిషన్ పార్టీస్ ఏమంటున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ గంట బెల్ కూడా కొట్టి నోటిఫికేషన్ని ఎనేబుల్ చేసుకోండి, సో that మా వీడియోని మీరు త్వరగా చూడొచ్చు. సరే, విషయంలోకి వెళ్తే 5 రోజుల క్రితం మోదీ గారు మణిపూర్ వెళ్ళారు. వెళ్ళే టైంకి ఏం జరిగింది అని అంటే ఫుల్గా వర్షం. ఆ వర్షంలో ఈయన ప్రోగ్రాం ఎలా ఉంది అని అంటే, ఇప్పటికే అల్లకల్లోలం అయిపోయిన జీవితంలోకి కొందరు ఏమంటున్నారు అని అంటే, మోదీ ఒక వెలుగులా వచ్చాడు, మణిపూర్ని మరలా తిరిగి తన వైభవాన్ని తీసుకురావడానికి వస్తున్నాడు అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటే, కొంతమంది విమర్శకులు ఏమంటున్నారు అని అంటే, మోదీ గారు 2 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చారు, ఇప్పటికే 260 మందికి పైగా చనిపోయారు, 60,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. సో ఇప్పుడు ఏం చేయడానికి వచ్చారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఆయన సెప్టెంబర్ 13వ తారీఖున మణిపూర్ వచ్చారు. 3 గంటల సమయం గడిపారు. 2 ప్రదేశాల్లో ఆయన మీటింగ్లు కండక్ట్ చేశారు. ఒకటి చురాచాంద్పూర్ అండ్ ఇంకోటి ఇంఫాల్లో. సో ఈ చురాచాంద్పూర్ వెళ్ళి అక్కడ కుకీజో గిరిజనుల ప్రాంతాలు ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళని సందర్శించారు. అండ్ జోమి తండు కుకీ షాల్స్ని ఆయన స్వీకరించి జనాలు ఉద్దేశించి శాంతికి పిలుపునిచ్చారు. మణిపూర్ ధైర్యానికి, పట్టుదలకు ప్రతీక అని చెప్పేసి ఆయన వాళ్ళని వ్యాఖ్యానించారన్నమాట. కేంద్రం ఎప్పుడు మేమంటే ఉంటుంది, మీ రిలీఫ్ క్యాంప్ అని చెప్పేసి ఆయన రిలీఫ్ క్యాంప్స్లోకి వెళ్ళి బాధిత కుటుంబాలతో నేను మీతో ఉన్నాను, భారత్ ప్రభుత్వం మీతో కూడా ఉంది అని చెప్పేసి అన్నారన్నమాట. కానీ ముఖ్య ఆకర్షణ ఏంటి అని అంటే, సో మెయిన్ ఇందాక చెప్పినట్టుగా 8,500 కోట్ల విలువైన ఉమెన్స్కి సంబంధించిన hostels, indoor stadiums, upgraded roads వంటి ప్రాజెక్టులను ప్రారంభించడానికి మోదీ అక్కడికి వచ్చారు. ఇది దాదాపు సుమారుగా 963 మిలియన్ పెట్టుబడులు అనుకోవచ్చు. అదే సమయంలో జస్ట్ ఆ ముందు రోజే, మోదీ రాకముందే 5 మిలిటెంట్లు అక్కడ ఏదో గందరగోళాన్ని సృష్టిస్తే వాళ్ళని పట్టుకున్నారు. కానీ మోడీ ఈ యొక్క పెట్టుబడులతో జరిగిన మారణకాండనే మర్చిపోయేలా చేయాలనుకుంటున్నాడా అనేది ఒక ప్రశ్న లేవనెత్తింది. దానికి సంబంధించి అక్కడ ప్రజలు ఏమంటున్నారో మనం ఇప్పుడు ఒకసారి చూస్తే, స్థానికులకు ప్రాజెక్టుల కన్నా ప్రజలే ముఖ్యం. సో గొప్ప గొప్ప ప్రసంగాలు చెప్పొచ్చు, కానీ మోదీ మాత్రం దానికి సంబంధించి ఏమీ మాట్లాడలేదు అనేది ఒక విమర్శ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో, డిస్కషన్స్లో ఉందన్నమాట. అండ్ ముఖ్యంగా అక్కడ జనాలు ఏం చెప్తున్నారు అని అంటే, ఇది జస్ట్ హాలో ఫెయిల్డ్ ఎక్స్పెక్టేషన్ అని అక్కడున్న బీజేపీ ఎమ్మెల్యే ఆయన ఎమోలిన్ హాకిప్ అనే ఆయన బీజేపీ ఎమ్మెల్యే, ఆయన ఏమన్నారంటే it's hollow అని చెప్పేసి ఆయన మాట్లాడితే, సో బీజేపీ ఎమ్మెల్యేనే అలా అంటున్నాడు కాబట్టి వాళ్ళ పార్టీలో విభేదాలు ఉన్నాయి అండ్ బీజేపీ న్యాయం జరిగించట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. ఒక వృద్ధుడు చరణ్ చాంద్పూర్లో ఇలా అన్నాడు అన్నమాట, మేము హామీలకు చప్పట్లు కొట్టాం కానీ మా చేతులు మంటల్లో కాలిపోయాయి, మాకు కావాల్సింది దీర్ఘకాలిక శాంతి అని చెప్పేసి ఒక ఆయన అన్నాడు. ఇంకో ఆయన ఏమన్నాడంటే, మహిళలపై దాడులు జరిగాయి, మనల్ని నగ్నంగా నడిపించారు, ఆయుధాలు దోపిడీ చేసి హింసలు పాలు చేశారు, వీటికి న్యాయం కావాలి. ఒకవేళ మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇవన్నీ ఇచ్చినా కానీ శాంతి కనుక లేకపోతే ఇవన్నీ వ్యర్థం అని చెప్పేసి అక్కడ లోకల్ ఒక పర్సన్ అన్నాడు అనమాట. సరే, దీనికి సంబంధించి కాంగ్రెస్ కూడా ధీటైన అభియోగాలను మోదీ గారిపై ప్రదర్శించారు. అది ఏంటి అని అంటే, కాంగ్రెస్ నేత జైరాం రమేష్ 20 నెలల పాటు మోడీ మౌనంగా ఉన్నాడు. సుప్రీంకోర్టు కూడా సంఘీభావం తెలిపి ఇది ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యం అని చెప్పేసి అంది. అది గుర్తు చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఏదో సక్సెస్ స్టోరీ లాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆయన అంటే, ప్రియాంక గాంధీ మహిళల దుస్థితి గురించి మాట్లాడుతూ వారిపై దాడులు జరిగాయి, కానీ మోడీ కన్నీరు కూడా కార్చలేదు. అయితే విదేశీ పర్యటనకు మాత్రం 46 సార్లు ఆయన వెళ్ళొచ్చారు అని చెప్పేసి ఆయన్ని ఎగతాళి చేశారన్నమాట. మణిపూర్ కాంగ్రెస్ నేత మేఘ్ చంద్ర సింగ్ ఎలా వ్యాఖ్యానించారు ఏమన్నా అంటే, 27 నెలలు మణిపూర్కి రాకుండా ఎన్నికల ముందు మాత్రమే ఎందుకు వస్తున్నారు మోదీ అని మీరే ఆలోచించాలి అని చెప్పేసి ఆయన చెప్పారు. అండ్ చివరిగా రాహుల్ గాంధీ 10కి పైగా సందర్శనలు చూపుతూ మోదీ హామీలన్నీ శూన్యం, ఇది కేవలం పిఆర్ స్టంట్ అని చెప్పేసి రాహుల్ గాంధీ కూడా అన్నారన్నమాట. ఏదేమైనప్పటికీ మోదీ సందర్శన మణిపూర్లో ఒక bridge, it's half bridge built లాంటిదని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకు అనంటే అభివృద్ధి ఒకవైపు, శాంతి మరొక వైపు, ఈ రెండు రెండు పక్కలు ఉన్నాయి, కానీ మధ్యలో ఇంకా చాలా అసంపూర్ణంగా ఖాళీ ఉంది. ఈ ఖాళీని ఫిల్ చేస్తేనే తప్ప ఈ బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అవ్వదు. సో స్థానికులకు కావాల్సింది నిశ్చయమైన భవిష్యత్తు కోరుతున్నారు. అండ్ ప్రతిపక్షం మాత్రం రోడ్ మ్యాప్ను చూపించమని వాళ్ళు అడుగుతున్నారు. ఏదేమైనప్పటికీ మణిపూర్కి శాంతి అవసరం. అండ్ లేదా ఇది కూడా మర్చిపోయే ఒక పాత ఫోటో లాంటిది. ఈ సంఘటన కూడా న్యూస్లో కలిసిపోయి అప్పుడు మోదీ వచ్చాడు, ఇవి చెప్పాడు, వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనుకుంటారు, అంతే. సో మనం శాంతిని కోరుకుందాం, మణిపూర్లో శాంతిని నెలకొల్పాలని ప్రభుత్వాన్ని కోరదాం. మరి మీరేమంటారు? మీ ఆలోచనల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Signing off, KWY Destiny Communications.